పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ఈరోజు వాక్యం గురించి ఒకసారి చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి పదహారు అధ్యాయం నాలుగో వచనం వరకు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి పదహారో అధ్యాయము నాలుగో వచనం వరకు. Hallelujah, thank you Lord, hallelujah, praise the Lord, hallelujah. యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు ఆరాధన. నేను తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు పంపనున్న ఓదార్చువాడు తండ్రి యొద్ద నుండి వచ్చు సత్యస్వరూపయగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యమిచ్చును. ఇక్కడ ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు ఆయన చనిపోయిన తర్వాత వెళ్ళేటటువంటి పరలోకంలో వెళ్ళేటువంటి విషయం గురించి చెప్తూ ఉన్నారు. ఆయన వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మ గురించి యేసు ప్రభు చెప్తూ ఉన్నారనమాట. నా తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు పంపనున్న ఓదార్చెడివాడును అంటే తండ్రి దగ్గర నుంచి యేసు ప్రభు పంపిస్తూ ఉన్నారు మనకి సహాయకర్తను, ఓదార్చెడివాడు అనేటువంటి పరిశుద్ధాత్మను ఎవరు పంపిస్తూ ఉన్నారంటే యేసయ్య తండ్రి దగ్గర నుంచి పంపిస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆత్మ మళ్ళీ ఇంకేం చెప్తుందంటే ఆత్మ గురించి చెప్తున్నారంటే సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి మీకు సాక్ష్యం ఇచ్చును. అది ఆ ఆత్మ ఎలాంటి ఆత్మ అంటే తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆత్మ, యేసు ప్రభు పంపిస్తున్నటువంటి ఆత్మ, లేదా తండ్రి దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆత్మ ఎలాంటిది అంటే సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ, సత్యమును మాత్రమే చెప్పేటువంటి ఆత్మ, అది మనకి సహాయకర్తగా ఉన్నటువంటి ఆత్మ. ఈ ఆత్మ మీకు తండ్రి దగ్గర నుంచి యేసు ప్రభు పరలోకంలోకి వెళ్ళిన తర్వాత ఆయన మనకు పంపిస్తారని యేసు ప్రభు తన శిష్యులతో చెబుతూ ఉన్నారనమాట. చెబుతున్నప్పుడు ఆ యొక్క ఆత్మ మీకు వచ్చిన తర్వాత ఆయన ఆ ఆత్మ ఎవరికి సాక్ష్యం ఇస్తుందంటే యేసు ప్రభుకి సాక్ష్యం ఇస్తుంది. తండ్రి దేవునికి యేసు ప్రభు సాక్ష్యం ఇచ్చారు. తండ్రి దేవుని యేసు ప్రభు యేసు ప్రభు మాత్రమే తండ్రి దేవుని చూశారు, ఇంకెవరు కూడా ఈ లోకంలో తండ్రి దేవుని చూడలేదు. కేవలం యేసు ప్రభు చూశారు కాబట్టి యేసు ప్రభు తండ్రి దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువుని చూశాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటూ ఉన్నారు. ఆయన ఎలా ఇస్తూ ఉన్నాడు అంటే అక్కడ ఉన్నటువంటి తండ్రి దేవుడితో ఉన్నటువంటి యేసు ప్రభువును చూస్తూ ఉన్నారు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపి, ఆయన సత్యమై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ అయినటువంటి ఆయన ఆయన సాక్ష్యము ఇస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? తండ్రి దేవుని చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుని కూడా చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క చూసిన దాన్ని సాక్ష్యము ఇచ్చుచూ ఉన్నాడు. మీరు మొదటి నుండి నా వెంట ఉన్నారు కనుక మీరును నా గురించి సాక్షులు. అయితే యేసు ప్రభు ఏమంటూ ఉన్నారంటే శిష్యులతో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నా గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, అంతేకాకుండా మీరందరూ మొదటి నుంచి మీరు శిష్యులైనటువంటి మీరు యేసు ప్రభుతో ఉన్నారు కాబట్టి మీరు కూడా నాకు సాక్షులు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఆ యేసు ప్రభుతో ఆ ఎవరైతే శిష్యులు ఉన్నారో, యేసు ప్రభువుని ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభువుకు సాక్షులే. అంటే ఒకటి, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువుకు సాక్ష్యంగా చెబుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వచ్చినప్పుడు యేసు ప్రభుకి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ యొక్క ఎవరైతే శిష్యులు ఉంటున్నారో, యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యులు, అంటే యేసు ప్రభువును అనుసరించే శిష్యులు ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభుకి సాక్ష్యంగా ఉంటూ ఉన్నారు. ఎందుకంటే వీరు మొదటి నుంచి యేసు ప్రభుతో ఉన్నారు. అయితే ఇక్కడ మనము ఈ యొక్క లాస్ట్ వచనం చూస్తే, మీరు మొదటి నుండి నా వెంట ఉన్నవారు కనుక మీరు నన్ను గురించి సాక్షులు. అయితే మీరందరూ కూడా నాతో ఉన్నారు కాబట్టి, మీరు ఎవరైతే యేసు ప్రభువును అనుసరిస్తున్నారో, యేసు ప్రభువును నమ్ముతున్నారో, మీరు నాతో ఉన్నారు కాబట్టి మీరు నాకు సాక్షులు. అంటే యేసు ప్రభుతో ఉంటే, యేసు ప్రభుతో మాట్లాడితే, యేసు ప్రభుతో నడిస్తే, అంటే ఆత్మ ఆత్మీయంగా యేసు ప్రభుతో ఉన్నట్లయితే నీవు ఎవరికి సాక్ష్యంగా ఉంటూ ఉన్నావండి? యేసు ప్రభుకి నువ్వు సాక్ష్యంగా ఉంటూ ఉన్నాం. ఎవరైతే మీరు కానీ నేను కానీ మనం ఎవరైతే ఏ ఒక్క వ్యక్తులైతే యేసు ప్రభుతో నడుస్తూ ఉన్నారో, యేసు ప్రభు యొక్క మాట ప్రకారం వింటూ ఉన్నారో, యేసు ప్రభు మాట ప్రకారం జీవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ఎవరికి సాక్ష్యంగా ఉంటూ ఉన్నారంటే యేసు ప్రభుకి సాక్ష్యంగా ఉంటూ ఉన్నారు. అయితే ఇక్కడ పరిశు పదహారు వచనం ఒకటో వచనం నుంచి పదహారు అధ్యాయం ఒకటో వచనం నుంచి, మీరు పతనము చెందకుండుటకు నేను ఇవన్నీ మీతో చెప్పి తిని, వారు మిమ్ము ప్రార్థనా మందిరం నుండి వెలివేయుదురు, మిమ్ము హత్య చేయు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడని భావించు గడియ వచ్చుచున్నది. అంటే ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు ఎవరు నాశనం అవ్వకూడదని విషయాలు నేను ముందుగా చెప్తున్నారు. మీరు ఎటు ఎటువంటి వాటికి మీరు భయపడకూడదు. మీరందరూ కూడా నన్ను తెలుసుకున్నట్టు మీరందరూ కూడా నాకు సాక్ష్యంగా ఉన్నారు. మీరు దేనికి భయపడకూడదు, మీరందరూ కూడా ఆ నాశనం అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి నేను ఈ విషయాన్ని మీకు చెప్తున్నానని యేసు ప్రభు తన శిష్యులతో చెప్తున్నారు. ఆ యొక్క శిష్యులు అంటే శిష్యులు అంటే ఎవరు? ఆ పన్నెండు మంది శిష్యులే. ఓకే, అప్పుడు ఉన్నటువంటి ఆ పన్నెండు మంది శిష్యులు. తర్వాత ఈ సమయంలో ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో, యేసు ప్రభువును అనుసరిస్తున్నారో వారందరూ కూడా యేసు ప్రభు శిష్యులుగానే ఉంటూ ఉన్నాము. మీరు నేను గనక మనం ప్రభువుని అనుసరించినట్లయితే యేసు ప్రభు యొక్క శిష్యునిగా మారుతూ ఉన్నాము. అయితే మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే పరిశుద్ధాత్మ అనే దేవుడు అనే యొక్క వాగ్దానాన్ని యేసు ప్రభు ఇస్తూ ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఓదార్పునిస్తూ ఉన్నాడు, సహాయాన్ని ఇస్తున్నాడు, సహాయకర్తగా ఉంటూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనకి ఆ యొక్క గైడెన్స్ అనేది పరిశుద్ధాత్మ దేవుడు మనకి తన యొక్క శక్తి ద్వారా ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే వారు మేము ప్రార్థనా మందిరం నుండి వెలివేయుదురు. ఎవరు వెలివేస్తూ ఉన్నారు అంటే ఎవరైతే యేసు ప్రభు గురించి తెలియదో, యేసు ప్రభుని తెలుసుకోలేకపోయారో వారు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే యేసు ప్రభుని విశ్వసించినటువంటి శిష్యులను, యేసు ప్రభుని నమ్మినటువంటి వారిని ప్రార్థనా మందిరం నుంచి వెలివేస్తూ ఉంటారు. వెలివేస్తూ వారు మేము ప్రార్థనా మందిరం నుండి వెలివేయుదురు, మిమ్ము హత్య చేయ ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడని భావించి గడియ వచ్చుచున్నది. అప్పుడైతే ఇంకేం చెప్తున్నారంటే ప్రార్థనా మందిరాల నుంచి అంటే ఆ ప్రార్థన యొక్క చర్చిలో కానీ ఆ యొక్క మందిరాల్లో కానీ ఉండనివ్వరు, బయటకు తోసేస్తారు, బయట బయటకు తరిమేస్తారని దేవుడే వాక్యమే చెప్తుంది. ప్రార్థన చేసుకొనివ్వరు శిష్యులను. కొంతమంది వారు అంటే కొంతమంది ప్రార్థన చేసుకొనివ్వరు. ఇంకా దాని గురించి ఇంకేం చెప్తుందంటే మిమ్ము హత్య చేయు ప్రతివాడును తాను దేవునికి సేవ చేయుచున్నాడని భావించి గడియ వచ్చున్నది. అంటే మిమ్మల్ని బయటకు లాగుతూ ఉన్నారు, హత్య చేస్తూ ఉన్నారు. హత్య అంటే ఎవరిని హత్య చేస్తున్నారు? శిష్యులను హత్య చేస్తూ ఉన్నారు. శిష్యులను హత్య చేస్తూ ఏమంటూ ఉన్నారంటే వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు, శిష్యులను హత్య చేసే ప్రతివాడు కూడా ఆ యేసు ప్రభు యొక్క బిడ్డలను హత్య చేసే ప్రతివారు కూడా ఏమనుకుంటూ ఉన్నారంటే వారు దేవునికి సేవ చేయుచున్నారని గడియ భావించు గడియ వచ్చుచున్నది. అంటే ఇలా చేసే వాళ్ళందరూ కూడా ఏమనుకుంటూ ఉన్నారంటే యేసు ప్రభు యొక్క శిష్యులను, యేసు ప్రభువుని విశ్వసించే వారిని, యేసు ప్రభు మీద ఆధారపడే వారిని చంపేసి లేకపోతే హత్య చేసే వారందరూ కూడా ఏమని అనుకుంటూ ఉన్నారు అంటే వారు దేవునికి సేవ చేస్తున్నాము అన్నటువంటి ఆలోచనల వాళ్ళు ఉంటూ ఉన్నారు. అవును కదండి, చాలాసార్లు మనం చూస్తూ ఉన్నాం. చా చాలాసార్లు ఈ ప్రపంచంలో చాలామంది యేసు ప్రభుని యొక్క ప్రేమను గురించి చెప్పినప్పుడు వాళ్ళని కొట్టడము, తన్నడము, లేకపోతే వారిని హింసించడము, చంపడము చేస్తూ ఉన్నారు. మరలా ఏమంటూ ఉన్నారంటే ఆ చంపిన తర్వాత ఈ యొక్క వ్యక్తిని చంపడము నేను నా దేవుడికి సేవ చేస్తున్నాను అని చాలాసార్లు మనము చూస్తూ ఉంటాం. ఇదే ఎందుకు అలా చేస్తున్నారంటే ఇక్కడ వారు తండ్రిని కానీ నన్ను కానీ ఎరుగుకుండట్లే ఇటు చేసితిరి. వారు ఎందుకు అలా చేస్తున్నారంటే కొంతమంది వచ్చి నిన్ను హింసిస్తున్నారు, నిన్ను చంపుతూ ఉన్నారు, యేసుప్రభు శిష్యులను చంపుతూ ఉన్నారు. వారిని చంపి చంపుతున్నది కూడా వారు దానికి బాధపడటం లేదు. వారు ఏమంటూ ఉన్నారంటే ఇది చంపిన దానికి నేను నా దేవునికి సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఒక వ్యక్తిని చంపి దేవునికి సేవ చేస్తున్నాను అన్నటువంటి ఫీలింగ్లో ఉంటూ ఉన్నారు. ఆ దేవుడు ఒక ఒక మాటలో చెప్పాలంటే దేవుడు అంటే ఎవరు అంటే మానవుని రక్షించేవాడే దేవుడు, మానవుని కాపాడేవాడే దేవుడు, మానవుని మానవుడిగా చూసేవాడే దేవుడు, మానవుని ఎలా అంటే ఒక మనిషిని ఒక అన్ని రకాలుగా సహాయం చేసేవారు దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక వ్యక్తిని చంపే వ్యక్తిని మనము దేవుడు అని మనం అనడానికి వీలు లేదు. కానీ కొంత చాలామంది దీన్ని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఏమిటంటే ఒక వ్యక్తిని చంపినప్పుడు ఇతను దేవుడు అవుతూ ఉన్నాడని. కానీ అది కాదు. దేవుడు అంటే ఎవరు అంటే కాపాడేవారు, రక్షించేవారు, మనకు సహాయం చేసేవారిని కూడా మనం చాలాసార్లు అంటూ ఉంటాం కదా, ఇతను దేవుడు అండి నాకు అంటే. ఎందుకు అతను ఒక చిన్న సహాయం చేశాడు, ఏదో మనకి ఏదో అవసరం ఉన్నప్పుడు ఒక సహాయం చేసి ఇతను నాకు దేవుడు అంటే సహాయం చేసేవారే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు అంటే నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడేవాడు, నిన్ను నీ యొక్క ఇబ్బంది నుంచి బయటకు తీసేవాడు దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కానీ కానీ ఇక్కడ ఏ ఏమనుకుంటూ ఉన్నారంటే నిన్ను హత్య చేసే ప్రతివాడు కూడా తన దేవునికి సేవ చేస్తున్నాను అని పలుకుతున్న రోజులు గడియలు వచ్చుచున్నది. ఇప్పుడు అదే కూడా కొన్నిసార్లు చాలా చోట్ల చాలా చోట్ల ఇదే విషయం నడుస్తూ ఉంది. ఏమని అంటే ఈయన ఈ యొక్క క్రైస్తవ క్రైస్తవులను అనుకోవచ్చు, లేదంటే క్రైస్తవులను పదం కాదు కానీ ప్రభుని విశ్వసించినటువంటి ప్రభుని శిష్యులుగా ఉన్నటువంటి వారిని కూడా వారు కొట్టడం కానీ, హింసించడం కానీ, కొంతమందిని చంపడం కానీ చేస్తూ వారు దేవుడికి సేవ చేస్తున్నామని అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అలా అంటున్నారంటే ఇక్కడ దాని గురించి కూడా దేవుడు చెప్తున్నారు. వారు తండ్రిని కానీ నన్ను కానీ ఎరుగుకుంటే ఇట్లు చేసేవారు. వారికి తండ్రి దేవుడు యావే దేవుడు తెలియదు, యావే దేవుడు తెలియదు, యేసు ప్రభువు తెలియదు. అందుచేత వాళ్ళు అట్లా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక ఆ వ్యక్తులు తండ్రి దేవుని కానీ యావే దేవుని కానీ లేదా యేసు ప్రభుని కానీ తెలుసుకొని యేసు ప్రభు ప్రేమను కనుక తెలుసుకొని ఉన్నట్లయితే వారు ఎప్పుడు ఆ విధంగా వారు చేయరు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రేమను తెలుసుకున్నారు. చ మనము చూసినట్లయితే అనేకులు అన్యులు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్న వాళ్ళని చూస్తూ ఉంటాం. అంటే కొత్తగా విశ్వసించే అన్యులు వస్తూ ఉంటారు, కొంతమంది వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. వారు ఎంత బలంగా ఉంటారంటే ఎప్పుడు నుంచో వంద సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా ఉన్న వారి కంటే కూడా విశ్వాసంలో వాళ్ళు బలంగా ఉంటారు. కారణం ఏమిటంటే వారు యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడు చాలామంది ఇప్పుడు అనుకుంటూ ఉంటారు ఏంటంటే నన్ను ఇలా హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, కొడుతున్నారు, చంపేస్తున్నారు, లేకపోతే చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజమే, కాదంటలేదు, చేస్తూ ఉన్నారు. వాళ్ళు దేవుడికి సేవ, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వారు దేవుడికి సేవ చేస్తున్నామని ఆ యొక్క అనుకూలంగా అనుకో అదే విధంగా అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అలా అనుకుంటున్నారంటే వారు తండ్రిని కానీ యేసు ప్రభువుని కానీ ఎరుగకుండుట చేత ఇట్లా చేస్తూ ఉన్నారు, ఇట్లా అనుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నీ బాధ్యత ఏమిటంటే యేసు ప్రభువు గురించి, ఆ తండ్రి దేవుని యొక్క ప్రేమ గురించి నువ్వు మనము ఇతరులకు తెలియజేయాలి. నువ్వు నేను మనం ఏమి చేయాలి? యేసు ప్రభు యొక్క ప్రేమ గురించి ఇతరులకు తెలియచేయాలి. తెలియచేసినప్పుడు ఏమవుతుంది అంటే మరి యేసు ప్రభు ప్రేమను చూసినప్పుడు అది జుంటె తేనె కంటే కూడా తీయనటువంటి ప్రేమ. ఒకసారి దాన్ని రుచి చూసిన వారు ఎప్పటికీ కూడా వదిలిపెట్టరు యేసు ప్రభు యొక్క ప్రేమను. కాబట్టి నీ యొక్క మాటల ద్వారా, నీ యొక్క క్రియల ద్వారా, నీ యొక్క ఒక మంచి వాక్యముల ద్వారా యేసు ప్రభు ప్రేమను మనము తెలియచేయవలసిన బాధ్యత ఉంది. వాళ్ళు ఎందుకు చేస్తూ ఉన్నారు, నేను ఈ విధంగా హింస చేస్తున్నారంటే కారణం యేసు ప్రభు యొక్క ప్రేమను వారు తెలుసుకోలేదు. ఇప్పుడు మనం బాధ్యత ఏమిటంటే, వాక్యం చెప్తూ ఉంది కదా, ఏమని, ఈ ఇక్కడ పని కోత ఎక్కువగా ఉంది కానీ పని వాళ్ళు తక్కువగా ఉన్నారు. అంటే చాలామంది ఉన్నారు యేసుప్రభు గురించి తెలుసుకోవడానికి, యేసుప్రభు మాటలు వినటానికి, కానీ చెప్పేవాళ్ళు లేరు. యేసుప్రభు గురించి మంచిగా చెప్పేవాళ్ళు లేరు. చాలాసార్లు ఏం చేస్తూ ఉంటారంటే యేసుప్రభు గురించి యేసుప్రభు గురించి గొప్పతనము మంచిగా చెప్పకు చెప్పాలి, ఓకే చెప్తూ ఉంటారు, కానీ పక్కన వాళ్ళని విమర్శిస్తూ ఉంటాం. విమర్శించినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క ఆత్మను మనము కోల్పోతున్నాం. దేవుని యొక్క దేవుని గురించి చెప్తున్నప్పుడు ఆ వేరే యొక్క వ్యక్తి గురించి మనం విమర్శించినట్లు ఏమైతే ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఆ యొక్క ప్రార్థన కానీ ఆ యొక్క వాక్యం కానీ ఆయన వినలేడు. ఎందుకంటే నెగిటివ్గా చెప్పినప్పుడు నెగిటివ్గా అతను ఆలోచిస్తాడు. కాబట్టి మనము నీ యొక్క బాధ్యత, నా యొక్క బాధ్యత యేసు ప్రభు యొక్క ప్రేమను గురించి మాత్రమే చెప్పడము. ఇంకా అనవసరమైనటువంటి విషయాలు మనం మాట్లాడినప్పుడు అది అందులో ఏమవుతుందంటే అనవసరమైన విషయాలు మాట్లాడినప్పుడు సైతాన్ ఎక్కువగా పనిచేస్తుంది. నీకెంతవరకు నీ బాధ్యత యేసు ప్రభు ప్రేమ గురించి చెప్పడం, యేసు ప్రభు గురించి రెండు మాటలు చెప్పడం, వదిలివేసినప్పుడు దేవుడే చూసుకుంటాడు. ఏదన్నా చేయాలి అనుకుంటే యేసు ప్రభు చూసుకుంటాడు, అంతేగాని మనము దానిలోకి వెళ్ళకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనము యేసు ప్రభు గురించి చెప్పాలి అంతే. ఇప్పుడు యేసు ప్రభు కూడా వాక్యం చెప్తున్నప్పుడు ఆయన్ని చాలాసార్లు హింసించాలనుకున్నారు, చాలాసార్లు హింసిస్తూ ఉన్నారు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు ఆ యొక్క యూదులు వీళ్ళందరూ కూడా. ఇబ్బంది పెట్టినప్పుడు యేసు ఆయన ఒకసారి గుడి శిఖరం నుంచి కూడా కింద పడేయాలని చూసినప్పుడు యేసు ప్రభు అక్కడ నుంచి వాళ్ళతో పోరాడలేదు. యేసు ప్రభు వాళ్ళ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు, తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. ఆయన యొక్క పనిని ఆయన చేసుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా దేవుని యొక్క మన నుంచి కోరుకునేది ఏంటంటే దేవుని యొక్క సువార్తను గురించి మనం ఇతరులకు తెలియచేయాలి. కానీ ఇక్కడ కొంతమంది ఏమంటూ ఉంటారంటే మిమ్మల్ని హత్య చేస్తూ ఉంటారు, నాశనం చేస్తూ ఉంటారు, తర్వాత వారు చేస్తున్నప్పుడు కూడా దేవుడికి సేవ చేస్తూ ఉన్నామని అనుకుంటూ ఉంటారు. కానీ మన యొక్క బాధ్యత ఏమిటి అంటే మనం దేవుని కోసము దేవుని శిష్యులుగా ఉన్నప్పుడు దేవుని కోసం ఇతరులకి చెప్పటం మన అనేది బాధ్యత అని మనం తెలుసుకోవాలి. ఇవి సంభవించి గడియ వచ్చినప్పుడు మీరు నా మాటను జ్ఞప్తి కింద ఉంచుకుంటే మీతో విషయాలను చెబుతున్నాడు. ఇదంతా కూడా ముందే ఎందుకు చెప్తున్నారంటే మిమ్మల్ని హింసిస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మిమ్మల్ని నాశనం చేస్తారు, ఇదంతా నేను ఎందుకు పెడుతున్నానంటే ఇది జరుగుతూ ఉంది, జరగబోతూ ఉంది, కాబట్టి మీరందరూ కూడా దీన్ని తెలుసుకోవాలని బైబిల్లోనే దేవుడు చెప్తూ ఉన్నాడండి. ఇది ఎవరు కూడా వ్యక్తిగతంగా ఎవరో ఒక వ్యక్తి చెప్పే వాక్యం మాట కాదు. మీరందరూ కూడా యేసుప్రభు నమ్మిన వారు హింసించబడాలి, హింసించబడతారని బైబిల్లోనే చెప్తుంది. కాబట్టి మనం మన యొక్క బాధ్యత ఏంటంటే మనము ప్రభుతో ఉండి ఆ పరిశుద్ధాత్మను, దేవుని యొక్క శక్తిని పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇతరులకు మనము దేవుని యొక్క ప్రేమను గురించి చెప్పాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కష్టమైనా నష్టమైనా కూడా దేవుని యొక్క ప్రేమను గురించి చెప్పవలసిన బాధ్యత మనకుందని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా మనందరినీ కూడా దేవుడు అటువంటి శక్తిని దయచేయాలని, ఏ విధంగా అయితే ఇప్పుడు ఆ శిష్యులు చూసారు, ఆ శిష్యులు చూసినప్పుడు పన్నెండు మంది శిష్యులు ఉంటే పన్నెండు మంది శిష్యుల్లో యోహాను గారు తప్ప మిగతా వారందరూ కూడా యేసు ప్రభు కోసము చనిపోయిన వారే. యేసు ప్రభు కోసము అంటే ప్రాణత్యాగము, అది తలను తల ఏమంటారంటే శిరచ్ఛేదనం, తలను తీసివేయడం కానీ, శిలువ మీద కొట్టడం కానీ, శూలంతో అంటే ఆ బరిసెతో పొడవడం కానీ, ఈ విధంగా అందరిని కూడా ఇప్పుడు మన సెయింట్ తోమా మన ఇండియాలో చెన్నైలో ఆయన్ని సో ఆ యొక్క బరిసెతో ఒడిసితో పొడిచి చంపేశారనమాట. అంటే యేసు ప్రభు గురించి చెప్తున్నాడు అన్నప్పుడు ఆయన మాకు వ్యతిరేకంగా చేస్తున్నాడు అని చెప్పేసి రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుప్రభు గురించి చెప్తున్నటువంటి ప్రేమను, యేసుప్రభు ప్రేమను చెప్తుంటే ఆయన్ని చంపేశారు. అట్లా యేసుప్రభు శిష్యులందరినీ కూడా యోహాను గారు ఒక్కరు తప్ప మిగతా వారందరూ కూడా అదే విధంగా చనిపోతూ ఉన్నారనమాట. కాబట్టి ఆ యొక్క వారికి ఉన్నటువంటి ఆ బహుమానం ఏమిటంటే దేవుని సన్నిధికి వారు వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ విధంగా జరుగుతూ ఉందో దేవుడి కోసం అవమానపడుతూ ఉన్నారు, హింసలు పొందుతూ ఉన్నారు, దేవుని సన్నిధికి వారు చేరుకుంటూ ఉన్నారు. కానీ మనము చేయవలసిన బాధ్యత ఏమిటంటే మనకున్న దాంట్లో అందరికీ కూడా మనకు తెలిసినంతలో పాజిటివ్గా దేవుని యొక్క మంచి వాక్యాలు మనము చెప్పాలి. దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, దయాపూరితుడు అని, ప్రేమనిధి అని, ఆయన గురించి ఆయన రక్షించేవాడు, కాపాడేవాడు అని ఆయన ప్రేమను గురించి చెప్పాలి అని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. అటువంటి శక్తిని దయచేయాలని మనందరం కూడా నెమ్మదిగా ఉండి దేవుని యొక్క సువార్తను అంతా కూడా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సువార్త మన నుంచి ఉన్నటువంటి ఈ ప్రజలందరి నుంచి, మన యొక్క క్రిస్టియన్స్ దేవుని అనుసరించే శిష్యులందరి నుంచి కూడా దేవుని యొక్క సువార్త వెళ్ళాలని కోరుకుంటూ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord.